హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. ఇవాళ రెసిపీ వచ్చి రాగి జావ అండి. మీతో అయితే రెండు రకాల రాగి జావలను అయితే షేర్ చేస్తున్నాను. ఈ రాగుల్లో మనకి కాల్షియం ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం డైలీ తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అలాగే మనకి ఎముకలు కూడా చాలా దృఢంగా అయితే చేస్తాయి. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చెప్తున్నానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిగా నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్వీట్ రాగి జావ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని రెండు టీ స్పూన్లు రాగిపిండి వేసుకుని దూరగా ఐదు నిమిషాలు అయితే వేగించుకోవాలండి. ఇలా వేగించుకోవడం వల్ల మనకి స్వీట్ రాగి జావ అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా వేగాక ఇప్పుడు ఇందులో రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి. ముందుగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఈ విధంగా ఉండలని లేకుండా గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ రాగి జావను అయితే ఉడికించుకోవాలండి. మంటని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రాగి జావను అయితే ఉడికించుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ రాగి జావను అయితే కాసుకోవాలండి. ఈ విధంగా కొంచెం ఒక రెండు నిమిషాలు ఆగాక మనకి రాగి జావ అనేది చిక్కబడుతుంది చూసారా. ఈ విధంగా ఉన్నప్పుడు అయితే ఇందులోకి ఒక నాలుగు నుంచి మూడు టీ స్పూన్లు బెల్లం తురుము అయితే వేసుకోండి. నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. ఇలా బెల్లం తురుము అనేది వేసుకున్నాక ఒకసారి గరిటెతో కలుపుకుంటూ బెల్లం తురుము అనేది బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. ఇలాగ బెల్లం తురుము రాగి పిండి కలిపి జావ చేసుకుంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. ఇలా బెల్లం తురుము అంతా బాగా కరిగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ చల్లారనివ్వండి. ఇలా చల్లారిన రాగి జావ అయితే మనకు మరింత చిక్కబడుతుందండి. ఈ విధంగా చిక్కబడ్డాక ముందుగానే కాసి చల్లారి పెట్టుకున్న పాలను అయితే గోరెచ్చగా ఉన్నప్పుడు అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెం పాలని వేసుకుంటూ రాగి జావను అయితే పూర్తిగా ఈ విధంగా కలుపుకోండి. మనకి పాలు అనేవి ఒక హాఫ్ గ్లాస్ కన్నా తక్కువే పడతాయండి. ఈ విధంగా కలుపుకున్న ఈ రాగి జావని గ్లాసుల్లో వేసుకుని పిల్లలకు అయితే ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. కావాలంటే పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. ఈ రాగి జావని మనం తరచూ తీసుకోవడం వల్ల ఇందులో ఉండే ఐరన్ మనకి పుష్కలంగా లభిస్తుందండి. అలాగే రక్తహీనతతో బాధపడేవారు తరచూ ఆహారంలో కానీ ఇలా జావ కింద కానీ తీసుకోవడం చాలా మంచిదండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టేస్ట్లో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కూడా కావక్కర్లేదండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారు. ఇలా పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన స్వీట్ రాగి జావ రెడీ. మరొక రాగి జావ అయితే చెప్తున్నానండి. ఇది కొంచెం స్పైసీగా అయితే చెప్తున్నాను. ఈ రాగి జావకి మరొక పేరు అంబలి అని కూడా అంటారండి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి. రెండు గ్లాసులు కానీ ఒక గ్లాసున్నర కానీ వేసుకోవాలండి.
వాటర్ అయితే వేసుకుని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో నీళ్ళు అనేవి మరగబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్లు రాగి పిండి అయితే తీసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకుని పిండిలో అనేవి ఉండలు అనేవి లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని వేసుకోవడం వల్ల మనకి ఈ రాగి జావ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. చాలామంది అయితే డైరెక్ట్గా వాటర్లో రాగిపిండి వేసేస్తారండి. అలా కాకుండా ఇలా ఒక్కసారి కలుపుకుని రాగి జావ అయితే కాసుకోండి, మరింత టేస్టీగా ఉంటుంది. మనకు ఉండలు అనేవి కూడా ఎక్కడ ఉండవు. ఈ కలుపుకున్న ఈ రాగి మిశ్రమాన్ని ఇలా మరుగుతున్న నీటిలో అయితే వేసుకుని ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఈ రాగి మిశ్రమాన్ని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా గరిటతో అనేది కలుపుకుంటూ ఈ రాగి జావని కాసుకోవడం వల్ల మనకి పిండిలో అనేవి ఎక్కడ ఉండలు లేకుండా ఉంటాయి. ఈ విధంగా చిక్కబడే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రాగి జావని అనేది కాసుకోవాలండి. ఇలా ఈ రాగి జావని మనం డైలీ తీసుకోవడం వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది, దాంతోపాటు చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. అలాగే రక్తంలో ఉండే గ్లూకోజ్ని కూడా అదుపులోకి అయితే తెస్తుందండి. ఈ రాగి జావ వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇలా ఈ రాగి జావ అనేది ఇలా చిక్కబడి వరకు కాసుకుని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఆ రాగి జావని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ పెరుగు అయితే తీసుకుని ఇలా పెరుగుని ఒక గరిటతో కానీ ఇలా ఒక స్ట్రైనర్తో కానీ పెరుగుని మజ్జిగ కింద ఈ విధంగా చిలుముకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ చిక్కని మజ్జిగలో అయితే ఇలా చిలుముకోవాలి. ఇప్పుడు ఈ చిలుముకున్న మజ్జిగని మనం ముందుగా కాసుకున్న ఈ రాగి జావలోకి అయితే కలుపుకుందామండి. రాగి జావ అనేది డైరెక్ట్గా తీసుకుంటే మనకి అరుగుదల అనేది సరిగ్గా ఉండదండి. అలా కాకుండా కొంచెం మజ్జిగ అనేది కలుపుకొని తీసుకోవడం వల్ల మనకు అరుగుదల కూడా బాగుంటుందండి. అలాగే ఈ రాగి పిండిలో ఉండే పోషకాలన్నీ కూడా సమకాలంగా మనకు లభిస్తాయండి. ఈ విధంగా కలుపుకున్న ఈ రాగి జావలోకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని రాగి జావను అయితే ఒక గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకోండి. ఇందులో ఉప్పు అనేది చూసుకుని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన స్పైసీ అయిన రాగి జావ అయితే రెడీ. దీన్ని మరొక పేరు అంబలి అని కూడా అంటారండి. ఈ విధంగా గ్లాస్లో అయితే వేసుకుని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని డైలీ తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఎముకలు కూడా చాలా దృఢంగా అయితే చేస్తాయి. ఇలా మనకి ఈ రాగి జావ అనేది తాగినప్పుడు కొంచెం ఆ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు పంటి కింద తగిలి మరింత టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ఈ రెండు రకాల రాగి జావను ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.